హాయ్ అండి, మీ SR fashion sarees. ఈరోజు మీ ముందుకి మళ్ళీ న్యూ కలెక్షన్తో వచ్చేసాను. చూస్తున్నారా, sarees చాలా బాగున్నాయి ఇవి. ఇది వచ్చేసి మీనాకరీ పట్టు అండి. మీనాకరీ పట్టుకి వర్క్ బ్లౌజ్ వచ్చింది. saree మొత్తం ఇలా ఉంటుందండి, చూసారు కదా. saree మొత్తం ఇలా ఉంటుంది, చూసారు కదా. చక్కగా లీఫ్ డిజైన్ తో ఉంటుంది మొత్తం saree అంతా కూడా. బార్డర్ కూడా మనకు చిన్నగా ఇచ్చారు. ఒకసారి నేను మీకు పళ్ళు చూపిస్తాను చూడండి. పళ్ళు చాలా రిచ్ గా ఉంది. అదిగోండి, పళ్ళు చాలా రిచ్ గా ఉంది. చక్కగా మనకి రౌండ్ డిజైన్ తో వచ్చింది saree. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. saree మొత్తం కూడా సేమ్ ఇదే డిజైన్ అండి. మళ్ళీ లోపల మనకి ఆల్రెడీ కట్చింగ్ డిజైన్ అని ఇస్తారు, అలా లేదు. మొత్తం saree మొత్తం కూడా ఓవరాల్ గా ఇదే డిజైన్ ఉంది. చూస్తున్నారు కదా saree. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసేసి ఫుల్ వర్క్ అండి, మగ్గం వర్క్ టైప్ లో మగ్గం వర్క్ అండి బ్లౌజ్ కి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. సన్న బుట్టతో వచ్చేసేసి సన్న మొగ్గ డిజైన్ అండి. దానికి మనకి వెనక బ్యాక్ నెక్ వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చేసింది చూసారా. ఇదే మనం మగ్గ వర్క్ చేయించుకోవడం చాలా కాస్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ పట్టు శారీకి వచ్చి మనకి మీనాకరీ పట్టు, మీనాకరీ పట్టు మీదకి మనకి వర్క్ బ్లౌజ్ వచ్చింది. మొత్తం 4 కలర్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా. Sky blue and pink combination, Lux green and purple combination అండి. ఇది వచ్చేసేసి blue pink combination, pink and green combination. చూస్తున్నారు కదా, 4 sarees కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఓకే అండి, ఇప్పుడు మేము దీనికి కాస్ట్ చెప్తున్నాను చూడండి. ఈ saree కాస్ట్ వచ్చేసేసి మనకి చాలా తక్కువ అండి. మేము చెప్పాం కదా, ఏ saree అయినా చెప్పి చాలా తక్కువ ఉండే SR fashions అంటే తక్కువ కాస్ట్ మనకు రీజనబుల్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పాం కదా. అలాగే చెప్తున్నాను. ఈ saree కాస్ట్ వచ్చేసేసి మనకి 999 రూపీస్, ఓన్లీ 999 రూపీస్ అండి. ఈ saree చూడండి, చాలా బాగుంది. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. saree 4 కలర్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి మళ్ళీ ఒకసారి కలర్స్ చూసుకోండి. మీరు చూస్తున్నారు కదా, 4 కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. బ్యూటిఫుల్ డిజైన్ అండి. మళ్ళీ మనకు బ్లౌజ్ హైలైట్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్, మనం మగ్గ వర్క్ చేయించుకుంటే చాలా కాస్ట్ అయిపోతుంది. అలా అందుకని మీకోసం మేము శారీకి వర్క్ బ్లౌజ్ తీసుకొచ్చామండి. ఇప్పుడు చాలా వరకు వర్క్ బ్లౌజులు రావట్లేదు, మీకోసమే ఎక్స్క్లూజివ్ గా తెప్పించాము. చూసారు కదా, చాలా బాగుంది వర్క్ బ్లౌజ్. చూస్తున్నారు కదా, ఈ 4 కలర్స్ మీకు ఏ కలర్ saree అయితే నచ్చిందో ఆ కలర్ శారీని స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే అండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకోసం న్యూ డిజైన్తో మళ్ళీ కలుస్తానండి మీ ముందుకి.